జీవితంలో ప్రతి ఒక్కరికీ ఒక దశ వస్తుంది. ఎంత కష్టపడినా, ఎంత విశ్వాసం ఉంచినా, ఓటమి ఎదురవుతుంది. అప్పుడు మన మనసు ఒక్క ప్రశ్న అడుగుతుంది. నేను ఎందుకు ఓడిపోయాను? దేవుడు నన్ను ఎందుకు పరీక్షిస్తున్నాడు? అదే సమయంలో శ్రీకృష్ణుడు మన మనసులో నెమ్మదిగా చెబుతాడు. ఓటమి అనేది అంతిమం కాదు, అది ఆరంభం. నీ నిజమైన బలం ఇప్పుడు తెలుస్తుంది. ఒకసారి అర్జునుడు కూడా అలా మానసికంగా కూలిపోయాడు. కురుక్షేత్ర యుద్ధం మొదలు కాకముందే అతని చేతులు వణికిపోయాయి. తన బంధువులను, గురువులను ఎదురుగా చూసి అతను ఇలా అన్నాడు: కృష్ణా, నేనింత గొప్ప యుద్ధం చేయలేను. నేను ఓడిపోతానేమో. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వు చిందిస్తూ అన్నాడు: అర్జునా, నీ కర్తవ్యాన్ని చేయి. ఫలితం గురించి ఆలోచించకు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని గీతలో చెప్పాడు. అర్థం ఏమిటంటే, మన చేతిలో ఉన్నది కృషి మాత్రమే. ఫలితం మన చేతిలో ఉండదు. కానీ మనం మన ధైర్యం కోల్పోతే, దేవుడు కూడా మనకు సహాయం చేయలేడు. జీవితంలో ఓటమి వచ్చినప్పుడు చాలా మంది వెనక్కి తగ్గిపోతారు. కానీ శ్రీకృష్ణుడు చెప్పిన మాట గుర్తుంచుకోండి. నీ కృషి నిజమైనదైతే, సమయం నీకు న్యాయం చేస్తుంది. కొన్నిసార్లు ఆలస్యమవుతుంది, కానీ దేవుని ప్రణాళిక ఎప్పుడూ శ్రేయస్కరమే. మీరు ఎదుర్కొంటున్న ఓటమి కూడా రేపు మీరు గెలిచే మార్గంలో ఒక పాఠం మాత్రమే. ఓటమి మనకు మూడు విషయాలు నేర్పిస్తుంది. 1. మన బలహీనత ఎక్కడుందో. 2. మనలో ఉన్న నిజమైన శక్తి ఎంతుందో. 3. మన విశ్వాసం ఎంత లోతుగా ఉందో. కృష్ణుడు చెప్పినట్టు, నీ మనసు నిన్ను గెలిపిస్తుంది, అదే నిన్ను ఓడిస్తుంది. మనసు శాంతిగా ఉంచుకుంటే సమస్యలు చిన్నవిగా మారతాయి. కానీ మనసు భయంతో నిండిపోతే చిన్న సమస్య కూడా పర్వతమవుతుంది. ఓటమిని అంగీకరించు, కానీ నీ ధైర్యాన్ని విడువకు. ప్రతి యోధుడు గెలుస్తాడు అనేది కాదు, కానీ ప్రతి యోధుడు పోరాడుతాడు, అదే విజయానికి మొదటి అడుగు. శ్రీకృష్ణుడు చెప్పిన మరో సూత్రం, నువ్వు నీ ధర్మాన్ని చేయి, విజయం లేక ఓటమి అనేది దేవుడు నిర్ణయిస్తాడు. దాంతో మనకు ఒక స్పష్టమైన దారి కనిపిస్తుంది. నిరాశలో కూర్చోవడం కాదు, మళ్లీ లేచి ప్రయత్నించడం కృష్ణభక్తుడి లక్షణం. మన జీవితం కూడా ఒక కురుక్షేత్రమే. ఇక్కడ శత్రువులు బాహ్యంగా ఉండకపోవచ్చు. వాటిలో కొన్ని భయం, ఆత్మన్యూనత, అలసత్వం మరియు నిస్పృహ. వాటిని గెలవడం అంటే మనలోని కృష్ణుడిని మేల్కొలిపినట్లే. ప్రతిసారి నువ్వు ఓటమిని ఎదుర్కొన్నప్పుడు నిన్ను తలచుకో. శ్రీకృష్ణుడు అర్జునుని యుద్ధానికి తీసుకెళ్లాడంటే అతని లోపల గెలుపు ఉన్నందుకే. అదే విధంగా నీలో కూడా ఒక అర్జునుడు, ఒక కృష్ణుడు ఉన్నాడు.
కృష్ణుడు చెబుతున్నాడు, నువ్వు నీ మార్గంలో నిజాయితీగా ఉంటే, నేను నీ వెనుక నడుస్తాను. నీ ధైర్యం తగ్గనీయకు. ప్రతి ఓటమి తర్వాత ఒక కొత్త శక్తి వస్తుంది. ఆ శక్తిని గుర్తించగలిగితే, నువ్వు జీవితంలో ఎప్పుడూ ఓడిపోరు. అంతిమంగా కృష్ణుడు మనకు ఒకే మాట చెబుతాడు. మా శుచి, ధైర్యంగా ఉండు. నేను నీతోనే ఉన్నాను. నీకు కనిపించకపోయినా, ప్రతి ప్రయత్నం వెనుక ఒక దైవ ఆశీస్సు దాగి ఉంటుంది. జీవితంలో ఎన్ని ఓటములు వచ్చినా, ధైర్యం కోల్పోకు. ఎందుకంటే ఓటమి అనేది గెలుపు వచ్చే దారిలో ఒక మెట్టు మాత్రమే. శ్రీకృష్ణుడు చెప్పినట్టు, నువ్వు నీ మనసును గెలవగలిగితే, ప్రపంచాన్ని గెలవడం సులభం. ధైర్యంగా ఉండు, విశ్వాసం ఉంచు. నీ కృషి నీ గెలుపు మార్గం చూపుతుంది.